Hello friends, welcome back to our channel. America అధ్యక్ష ఎన్నికల్లో కీలకంగా మారిన swing states Georgia, Pennsylvania, Georgia, Wisconsin, Arizona, North Carolina, Nevada ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ప్రస్తుతం అరిజోనా మినహా మిగతా 6 రాష్ట్రాల్లో డొనాల్డ్ ట్రంప్ ఆధిక్యంలో ఉన్నారు. పెన్సిల్వేనియాలో ట్రంప్ ముందు వెనుకబడిన తర్వాత పుంజుకునే ప్రస్తుతం 1,00,000 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. అధ్యక్ష ఎన్నికలతో పాటు అమెరికన్ కాంగ్రెస్ ప్రతినిధుల సభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో పలువురు భారతీయులు పోటీలో ఉన్నారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వర్జీనియా 10th district నుంచి డెమోక్రటిక్ పార్టీ నుంచి పోటీ చేసిన భారతీయ అమెరికన్ సుహాస్ సుబ్రహ్మణ్యం రిపబ్లికన్ అభ్యర్థి క్లాన్స్పై ఆధిక్యంలో ఉన్నారు. ఈ స్థానం నుంచి ఆయన గెలుపు దాదాపు ఖాయంగా తెలుస్తుంది. అరిజోనాలో ట్రంప్, కమలా మధ్య హోరాహోరీ పోరు నెలకొంది. అక్కడ మొదట ట్రంప్ భారీ ఆధిక్యంలో ఉండగా క్రమంగా తగ్గి హ్యారిస్ స్వల్ప ఆధిక్యంలోకి వచ్చారు. అధ్యక్ష ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న వేళ స్టాక్ మార్కెట్ సూచీలు దూసుకెళ్తున్నాయి. డో బోన్స్, నాస్డాక్ లాభాల్లో కొనసాగాయి. డో జోన్స్ 439 పాయింట్లు, నాస్డాక్ 258 పాయింట్లు పెరిగింది. డొనాల్డ్ ట్రంప్కు ట్రూత్ సోషల్ స్టాక్లో తీవ్రమైన ఒడిదుడుకులు ఉండడంతో రెండుసార్లు దాన్ని ఆపేశారు. స్టాక్ మార్కెట్ మొదలైన వెంటనే ఆ కంపెనీ ఒక్కసారిగా భారీ లాభాల్లోకి దూసుకెళ్లింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్, కమలా హ్యారిస్ల మధ్య హోరాహోరీ పోరు నెలకొంది. ఎన్నికల పోలింగ్ కొనసాగుతుండగా లెక్కింపు కొన్ని చోట్ల మొదలైంది. ఇప్పటి వరకు 25కు పైగా రాష్ట్రాల్లో లెక్కింపు ప్రారంభం కాగా ప్రాథమిక ఫలితాల్లో డొనాల్డ్ ట్రంప్ దూసుకెళ్తున్నారు. ఆయన 17 రాష్ట్రాల్లోనూ, కమలా హ్యారిస్ 9 రాష్ట్రాల్లోనూ ముందంజలో ఉన్నారు. ట్రంప్కు 188 ఎలక్టోరల్ ఓట్లు వచ్చాయి. స్వింగ్ స్టేట్స్లో ఒకటైన జార్జియాలో ఆయన గెలుపొందినట్టు తెలుస్తోంది. 3 రాష్ట్రాల్లో ట్రంప్, 2 రాష్ట్రాల్లో కమలా ఆధిక్యంలో ఉన్నారు. రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ పెన్సిల్వేనియాలోని ఓటింగ్ విశ్వసనీయతపై అనుమానాలు వ్యక్తం చేశారు. పెన్సిల్వేనియాలో అనూహ్యంగా అధిక ఓటర్లున్నట్టు మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ఈ క్రమంలో దీనిపై ట్రంప్ ఆరోపణలు చేస్తూ పెన్సిల్వేనియాలో జరుగుతున్న భారీ మోసం గురించి చర్చలు జరుగుతున్నాయి. చట్టం అమల్లోకి వస్తుందని తన ట్రూత్ సామాజిక మాధ్యమంలో రాసుకొచ్చారు. పాపులర్ ఓట్లలో డొనాల్డ్ ట్రంప్కు భారీ ఆధిక్యం లభిస్తుంది. ఆయనకు 52.2%, కమలా హ్యారిస్కు 46.6% ఓట్లు వచ్చాయి. టెక్సాస్లో ట్రంప్, న్యూయార్క్లో కమలా ముందంజలో ఉన్నారు. అమెరికాలో ఓట్లు వేసేందుకు ప్రజలు పోటెత్తారు. మొత్తం 16.5 కోట్ల మంది రిజిస్టర్ చేసుకోగా 16 కోట్ల మంది ఓటేసే అవకాశం ఉంది. ముందస్తు ఓటింగ్లోని సగం మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం 538 ఎలక్టోరల్ కాలేజీ ఓట్లకు గాను 270 ఓట్లు సాధించిన అభ్యర్థి విజేతగా నిలుస్తారు. ఈసారి ఈ మెజారిటీ మార్క్ ఎవరికి దక్కుతుందా అనేది ఆసక్తికరంగా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.